ఈ ఇసుక కారణంగానే ఇప్పుడు విపరీతమైన చెడ్డ పేరు కూటమి ప్రభుత్వానికి వస్తుంది. ఎవరూ బాధ్యత తీసుకోవడం లేదు. చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్కు, నారా లోకేష్కు ఇంత చెడ్డ పేరు వస్తున్నా సరే ఈ ఇసుక దొరకని కారణంగా కూలీలకు పని ఉండడం లేదు. చిన్న చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళు మొదలుకొని బిల్డర్స్ మొదలుకొని అదేవిధంగా మొత్తం నిర్మాణ రంగం అంతా కూడా కుదేలైపోతుంది. కే మంత్రులకి బాధ్యత పట్టడం లేదు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఐఏఎస్లు, అధికారులు, మైనింగ్ అధికారులు అందరూ కూడా కూడబలుక్కున్నట్టు ఇసుకను ఎలాగా దోచుకోవాలి, ఎలాగా దీంట్లో సంపాదించాలని చూస్తున్నారు తప్పిస్తే ఇసుక కారణంగా ప్రభుత్వానికి వస్తున్న చెడ్డ పేరు ఏమైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, అదేవిధంగా జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ నాయకులు అందరూ కూడా పదవులు కావాలి, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన కాంట్రాక్టులు కావాలి తప్పిస్తే ఇసుకను అంటే అన్ని నదుల్లో అందుబాటులో ఉంటుంది, ఏట్లు అందుబాటులో ఉంటుంది, కాలువల్లో దొరుకుతుంది ఇసుక. కానీ దీన్ని ఇసుక అవసరమైన భవన నిర్మాణాలకు మాత్రం ఎందుకు అందుబాటులో ఉంచడం లేదని ఇప్పుడు ప్రశ్న. మీరు చెప్పారు ఆన్లైన్లో ఇసుక దొరుకుతుంది త్వరలోనే, ఎక్కడ దొరుకుతుంది కలెక్టర్ గారు అని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం మనం. సో మీ బాధ్యత అది. మైనింగ్ అధికారులు ఫోన్లో ఎత్తడం లేదు కనీసం. సో దీనికి ఎవరు సమాధానం చెప్తారు? సో మొత్తం ఏదైతే ఇసుక అంటే డబ్బు పెట్టినా సరే ఒక క్రియా డిమాండ్ క్రియేట్ చేసి నలభై వేలు టిప్పర్ అమ్ముతున్నారంటే, అంటే పదిహేను వేలకి దొరికే ఇసుకని ఫ్రీ అని చెప్పి నలభై వేలకి అమ్ముతున్నారంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి చెడ్డ పేరే కదా. సో కొంతమంది ఉన్నారు, చెప్పండి, ఇసుక వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందా లేదా?
బ్రహ్మ చెడ్డ పేరు వస్తుంది. చెప్పిన మాట ఏంది, చేసేది ఏంది? ఎంత పని లేక బాధపడతా టిఫిన్ కూడా తీసుకోలేకపోతున్నారు. అట్టుంది గవర్నమెంట్ ఇప్పుడు పరిస్థితి.
ఎందుకని ఇసుక అంటే మనకి నెల్లూరు జిల్లాలో ఏడబెట్ట దొరుకుతుంది, పక్కనే పెన్నా నది ఉంది, సంగం జొన్నవాడ ఉంది.
దొరుకుతుంది, అమలు చేస్తే కదా, అమలు చేయాలి కదా, ఇసుక లేదని అమలు చేయాలి కదా.
ఇది తప్ప ముఖ్యమంత్రిదా, ఎమ్మెల్యేలదా, అధికారులదా?
ముఖ్యమంత్రే కదా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనే కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి ఇబ్బంది కలుగుతుంది.
అది అది చూస్తున్నా అది.
ఆయన చెప్తే ఏమైనా అవుతుంది.